అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు ఎగ్దమ్ ముచ్చట్లు. రాజక్కొచ్చింది ముచ్చట మునుం పెట్టి చెప్తది. RSS సిఫారసు చేసినట్టుగా 2006లో మధ్యప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గా Pradeep Kumar Joshi నియమించిండ్రు. ఇక ఇది సమాచార హక్కు చట్టం కింద బయటపడ్డ సమాచారం ప్రకారంగా హక్కుల కార్యకర్త అజయ్ దుబే చేసిన ఆరోపణ అన్నట్టు. 2009లో జోషి హయాంలో ప్రొఫెసర్లను నియమిస్తే గండ్ల పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయని అజయ్ చెప్పుకొచ్చుర్రు. అయితే గా Pradeep Kumar Joshi ఇప్పుడు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ చైర్పర్సన్ గా పనిచేస్తున్నాడు అన్నట్టు. NTA పుణ్యమా అని చాలా సార్లు ప్రవేశ పరీక్షలను రద్దు చేసుడో, లేకుంటే వాయిదేసుడో, లేకుంటే మళ్ళా తిరిగి పరీక్ష పెట్టుడో చేసిరి. ఇక పేపర్ లీకేజీల నేపథ్యంలో NTA director general Subodh Kumar Singh ని మోడీ సర్కారు పోయిన నెల 22వ తారీఖు నాడు పదవి నుంచి తీసేసిండ్రు. ఇక దినాము ఏం జరుగుతున్నది అన్నది డైరెక్టర్ జనరల్ బాధ్యత ఉంటది, ఇక ఆయన చేతుల్లోనే ఉంటది. కానీ నిర్ణయాలు తీసుకునేదైతే చైర్పర్సనే. కానీ ఆయన పైన ప్రభుత్వం అయితే ఎసొంటి చర్యలు తీసుకోలేదు. ఒక దిక్కుంగా పోరగాండ్లు నిరసనలు చేస్తుర్రు, ఆందోళనలు సాగిస్తుంటే నిమ్మకు నీరెత్తనట్టు కుర్చీలకెళ్ళి కదులుతలేరు. జోషి మునుపు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ల చైర్పర్సన్ గా పనిచేసిండ్రు. అటెన్క 2020 ఆగస్టుల UPSC పగ్గాలు పట్టిండ్రు. పోయినేడాది ఆగస్టు 14న NTA చైర్పర్సన్ గా బాధ్యతలు తీసుకున్నారు. జోషికి బీజేపీ పెద్ద తలకాయలతో దగ్గర సంబంధాలు ఉన్నాయి. అయితే మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి, బీజేపీ సీనియర్ నేత డాక్టర్ మురళీ మనోహర్ జోషితోని ఆయనకు సంబంధాలున్నాయని ఆర్టీఐ ద్వారా హక్కుల కార్యకర్త దూబే పొందిన విశ్వసనీయ ఇంటెలిజెన్స్ నివేదికనే చెప్తున్నది. ఇక ఈ నివేదికని 2006 జూన్ 8వ తారీఖు నాడు మధ్యప్రదేశ్ స్పెషల్ బ్రాంచ్ రూపొందించింది. దాన్ని అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి Shivaraj Singh Chuhan కార్యదర్శికి పంపిండ్రు. ఇంటెలిజెన్స్ నివేదికల భాగంగా సంఘ ప్రచారక వినోద్ జీ సంతకం చేసిన చేతిరాత నోటును కూడా అప్పటి ముఖ్యమంత్రికి పంపిండ్రని దూబే చెప్పుకొచ్చిండ్రు. Pradeep Joshi ఏబీవీపీకి నేతృత్వం వహించిండ్రు. ఇక ఇప్పుడు ఆయన జబల్పూర్ ల రాణి దుర్గాదేవి యూనివర్సిటీలో ప్రొఫెసర్ అన్నట్టు. ఆయన పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్పర్సన్ కావాలని అనుకుంటున్నారు అని గా నోట్ల ఉన్నది. సంఘ సిఫారసు చేసినందుకే జోషిని ఎంపీపీఎస్సీ చైర్మన్ గా నియమించిండ్రని దూబే ఆరోపించిండ్రు. 2009లో ఎంపీపీఎస్సీ చైర్మన్ గా జోషి పనిచేస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఉన్నత విద్యాశాఖల ఫస్ట్ క్లాస్ గెజిటెడ్ ప్రొఫెసర్ల నియామకాలల్లా అవకతవకలు జరిగినాయి. ఇక వ్యవహారం అయితే కోర్టు దనక పోయింది. ఇక తప్పుడు ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ల ఆధారంగా అర్హత లేనోళ్ళని ప్రొఫెసర్లుగా పెట్టిండ్రని ఆరోపణలు వచ్చినాయి. ఇక ఈ నడుమ పదవి నుంచి తీసేసిన NTA director general Subodh Kumar పోయినేడాది జూన్ లో అందులో జాయిన్ అయ్యిండ్రు. ఆయన మాజీ ముఖ్యమంత్రి Shivaraj Singh Chuhan కు దగ్గర సంబంధాలు ఉన్నాయని చెప్పబట్టిరి. ఇక మరి సంగతి గిట్ట ఉన్నది, మీరేమనుకుంటున్నారు కామెంట్ రాయండ్రి. ఇది ఇయాల్టి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.